హలో అండి, మనకి వర్షాకాలం అయితే స్టార్ట్ అయింది కదా. అందులో పిల్లలు సమ్మర్లో కూడా బాగా చాక్లెట్స్, సెలవుల టైంలో ఐస్ క్రీమ్స్ అవి ఇవి తింటారు కదా. ఇంకా వర్షం పడిందంటే పిల్లలకి జ్వరాలు, జలుబులు, దగ్గులు స్టార్ట్ అయిపోతాయి. 4 రోజుల నుంచి మా విద్యమ్మకు కూడా అలానే అనిపించిందండి. కొంచెం నలతగా ఉంది, స్టమక్ పెయిన్ అంటుంది, ప్లస్ దగ్గు కూడా వస్తుందన్నమాట. నేను ఏం చేశానంటే ఇది వాడిన తర్వాత తనకి మోషన్ అయిందండి. మోషన్ అయిన తర్వాత ఫ్రీ అయింది. అలాగే నేను సిరప్ కూడా యూజ్ చేశాను డాక్టర్ని అడిగి. మీరు కూడా ట్రై చేయండి.
దగ్గు వస్తుంది, తేనె వాటర్ ఇస్తే తగ్గుద్ది అని చెప్పింది మా ఆడపడుచు. కొంచెం లైట్గా ఒక డ్రాప్ తీసుకున్నాను. హాట్ వాటర్. ఇగమ్మా కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి కదా, కానీ తగ్గిపోద్ది కఫం. తాగు,
ఆటో రెడీ అవుతుందన్న ఒక అరగంటలో.
కొంచెం కొంచెం సిప్ చేస్తూ తాగు, దగ్గు తగ్గుద్ది. ఓకే, అది కూడా దగ్గు చూసారు ఎలా వస్తుందో. మీరు కూడా ట్రై చేయండి, తగ్గిపోద్ది ఒక 3 డేస్.
అయిపోయింది నాకు.
తాగడానికి విద్యమ్మ నిన్న స్కూల్ మానేసిందండి. ఉన్నట్టుండి సడన్గా దగ్గు, ఇక్కడ నుంచి ఇక్కడ కఫం పట్టేసింది. ఐస్ క్రీమ్ వల్ల, కూలింగ్ డ్రింక్ వల్ల. విజ్జు కొంచెం కొంచెం అరగరగ పట్టించేయండి. ఇలాగ మన ఇక్కడ ఉన్న కఫం కరిగిపోద్ది. గోరువెచ్చని వాటర్లో తేనె కలిపి ఇవ్వాలి. వద్దని పేచీ పడుతుంది. ఇంకా కొంచెమే ఉంది చూడు, తాగేసింది. గుడ్ గర్ల్ విజు. ఇంకా అయిపోయింది. ఇంకా 2 సిప్స్ అంతే. The good girl. తగ్గిపోద్దమ్మా ఇప్పుడు. దగ్గు వస్తుందా? దగ్గు రాదు, ఇంకా కఫం అంతా కట్ అయిపోద్ది.